ప్రస్తుతానికి ఇప్పుడైతే మేము నైట్ డిన్నర్లోకి ఒక కర్రీ అయితే చేయబోతున్నానండి, నేనే చేయబోతున్నాను. ఆ కర్రీ ఏంటంటే ఒక త్రీ వెజిటేబుల్స్ని మిక్స్ చేసి ఒక కర్రీలా చేయబోతున్నాను. ఏమిటంటే దీంట్లో క్యారెట్, బీట్రూట్ అండ్ దొండకాయ కూడా ఉంది. సో వాటితోటి ఒక కర్రీ లాగా చేస్తున్నాను, ఓకేనా? చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. నేను చేయడం కాదు, మీరు కూడా చూసిన తర్వాత చెప్పండి, ఓకేనా?
ఇగో
దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే ఒక ఒక్కొక్కటి చూపిస్తూ చూసేయండి. ఇగో కనబడుతుంది కదా, బీట్రూట్, క్యారెట్, దొండకాయ. ఆ విధంగా వాటిని ముక్క ముక్కగా కట్ చేసేస్తాం మీడియం సైజులో. దీన్ని మూత తాలింపు వేయడానికి అని చెప్పి పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, పుదీనా, పుదీనా కాదు కొత్తిమీర. సో అయితే దీంట్లో ఏమేమి ఉన్నాయంటే కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ఈ రెండింటిని మిక్స్ చేసేసి బాగా వెట్గా కాకుండా లైట్గా పొడిగా పట్టేసింది బుజ్జి అయితే.
చిన్నులపాయ కూడా వేసాము.
చిన్నపాయ కూడా వేసేసావా? Very good. అదండి కర్రీ అయితే. ముందు అయితే మనం ప్రాసెస్ చూసేద్దాం, ఓకేనా? ముందుగా అయితే గ్యాస్ వెలిగించేసుకొని కడాయి పెట్టేద్దాం. ఒక నాన్ స్టిక్ కడాయి ఒకటి. నాన్ స్టిక్ వాడకూడదు, ప్రజెంట్ అయితే మా దగ్గర ఉన్న ఇదే అండి, సో వాడక తప్పట్లేదు. ఈ విధంగా నాన్ స్టిక్ పైన పెట్టేసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. బాండి బాగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. మనం వాడేది సన్ఫ్లవర్ అండి. అయితే ఇంకా క్యాన్లో పోయలేదు, అందుకని చెప్పి దీంట్లో ఉంచేసాం.
అంటే అవన్నీ ఇప్పుడే శుభ్రంగా కడిగింది ఆర్లో.
ఇంట్లో సామాన్లన్నీ ఇప్పుడే అండి శుభ్రంగా కడిగింది, అందుకని చెప్పి వాటిని లైట్గా చేయబోతున్నాను. నువ్వు వెడంగా ఉండు బుజ్జి. నువ్వు లైట్గా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో తగినంత పోపు వేసేసుకోవాలి. మన పోపులు ఎక్కువ అయితే ఆవాలు ఉన్నాయి.
అన్నిట్లో ఆవాలు ఎక్కువ వస్తున్నాయి.
అవును, ఎడంగా ఉండకూడదు. సో అదేవిధంగా లైట్గా నెయ్యి వేసుకున్నాం కొంచెం.
అలానే ఆనియన్.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ, కరివేపాకు ఎడంగా ఈ మూడు వే వేసుకొని బాగా వేయించుకోవాలి. అయితే కరివేపాకు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చిటికలు పైన పడతాయి. బుజ్జి నువ్వే చెప్పు, నువ్వు మాట్లాడు.
సరేనండి, ఇంక వాటిని అయితే మొత్తం కొంచెం సగం ఫ్రై చేసుకున్న తర్వాత
పైగట్టు
ఇటు మొత్తం
అట్ట కాదు బుజ్జి, ఇట్టగా ఉండాలి.
ఇటు మొత్తాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత పక్కనే కదండి క్యారెట్, బీట్రూట్, దొండకాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా బాబు సాలిపోయిందండి. కెమెరా ముద్దు పెడుతున్నాడు, కెమెరా అంటే ఇష్టం అని. దొండకాయ, బెండకాయ,
నువ్వు నా గుండెకాయ,
బిస్కెట్,
నువ్వు నా గుండెకాయ,
బిస్కెట్,
నువ్వు నా గుండెకాయ,
బిస్కెట్.
చాక్లెట్.
వద్దులే జలుబు చేసిద్ది. ఇదిగోండి ఇవన్నీ సర్దేసి అవన్నీ కడిగి, ఈ షెల్ఫ్లు కడిగి, ఈ బండలు కడిగిన,
ఏం ఎట్టబడేసా?
మూత పెట్టిన చీమలు పోతాయని చిల్లులు గిన్నె పెట్టా, చిల్లులు గిన్నె తీసి అది పెట్టిన.
బో
నువ్వేం నాయి తింటున్నావు?
నువ్వు ఎట్ట తింటలేదుగా.
ఈ రూమ్ కడిగి, ఆ రూమ్ కడిగి, బయట రూమ్ కడిగినాం. ఇంక మా అమ్మ సినిమా చూస్తాం పాపం, కడిగి కడిగి సాలిపోయి వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసింది అనమాట. మాటలు ఇంకా మాటల్లోనే ఆనియన్స్ అవి కొంచెం లైట్గా ఫ్రై అయినాయి కదా, క్యారెట్, బీట్రూట్, దొండకాయ వేసుకున్నాం. వాటి మొత్తాన్ని బాగా కలిపుకున్నాం వేసుకొని ఆయిల్ మొత్తానికి కలిసేటట్టు. అదే
నాకు మా
అదిగోండి, ఇంక దీని మీద మూత పెట్టుకోవాలి. ఇంక రైస్ అయితే మూడు నాలుగు విజిల్స్ వండేసుకున్నాం అనమాట. ఇంకా అవి ఫ్రై చేసుకుని తినేస్తే అయిపోయినట్టు. ఇంక మనం ఫ్రై చూద్దాం. ఫ్రై అవుతా ఉంది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉందన్నమాట. దీని మీద మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని తర్వాత చూద్దాం ఎలా ఉందనేది. చూసారు కదండి మన క్యారెట్, బీట్రూట్, అలానే క్యారెట్, దొండకాయ అన్ని రకరకాలు కలిపేసి కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట.
అరే ఏదా
దాంట్లో కొంచెం పసుపు వేసుకుందాం, లైట్గా పసుపు వేసుకొని దీన్ని మొత్తం కలుపుకోవాలి.
అప్పుడే కాదమ్మా,
అలానే కొబ్బరి ఉంది కదండి, కొబ్బరి కూడా వేసుకుంటే ఇంక మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అప్పటికే. ఇంకా పచ్చి అల్లం చిన్నులపాయ వేసుకున్నాం కదండి, వాటి స్మెల్ అనేది పచ్చి స్మెల్ అనేది పోతూ ఉండిద్ది. ఇంకా దీన్ని ఒక ఐదు సెకండ్స్ తిప్పుకొని మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని కారం వేసుకోవాలి, అంతేనా?
అంతే
చేయగలిగి చేయబెట్టి తిప్పుతావు. అదిగో ఇక్కడే ఉంది కారం కూడా ఇప్పుడు వేస్తున్నావా?
కారం. అవుదా?
కాదండి, కారం క్యాన్సిల్ తర్వాత ముందే. అదిగోండి.
అంతా అదిగోండి కారపొడి, అలానే జీలకర్ర, వాటిని కొంచెం లైట్గా వేయించుకొని దంచిన పొడి ఇంకా మొత్తం వేసుకొని కలిదిప్పుకుందాం. ఆపుకున్నాం, మూత పెట్టుకున్నాం బాబా. చూసారండి ఫ్రై చూడడానికి ఎలా ఉందో. అదిగోండి, ఒకసారి తప్పకుండా మీరు ఈ ఫ్రై ట్రై చేయండి. పొరపాటు అవుతా ఉంటుంది కదండి, మేము కొంచెం సాల్ట్ మర్చిపోయాం అనమాట. అదే సరిపడంత సాల్ట్ వేసుకుందాం. పాపం మా అమ్మ కాళ్ళు నొప్పి పుట్టి అల్లాడిపోతుందండి. అదిగోండి కింద ఉంది మా అమ్మ, పైన పడుకోమంటే కిందే కంఫర్ట్గా ఉందంట. అలానే గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా కలిదిప్పుకుందాం. అలా మొత్తం బాగా కలిదిప్పుకోవాలి.
తీసే ఇంకా
ఫ్రై అయితే అయిపోయిందండి. అదిగోండి, దీని మీద మూత పెట్టుకుందాం, గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఫైనల్గా అయితే కర్రీ చేయడం అయిపోయిందండి. బుజ్జి అయితే నాకు అన్నం పెట్టుకొచ్చింది. చూసారు కదా మన బా నోరు ఊరిపోతుందండి.
వాటర్ కూడా తెస్తా ఉండు.
కర్రీ మాత్రం సూపర్ ఉంది.
సరే.
ఈ విధంగా వేడి అనేది ఇంకా బాగుండేది, కానీ ఇది మధ్యాహ్నం ఉండింది కదా పర్లా.
నాలుగింటప్పుడే ఉండింది.
నాలుగింటప్పుడు అంటే ఉండింది పర్లా.
మరి నాలుగింటికి వండింది. ఏం నీళ్ళు ఉన్నాయండి.
సూపరు సూపరు
మళ్ళీ అమ్మా
సూపరు సూపరు.
సరేనండి, నా కోసం అయితే బాగా స్పెషల్గా చేసాడు అనమాట ఫ్రై. టేస్ట్ చేద్దాం. తక్కువ అన్నంలో ఎక్కువ ఫ్రై. ఇంత కలుపుకొని
చూడు
సూపర్ ఉంది.
అన్న.
ఎట్టుంది అది? అమ్మ సిగ్గా బాగుంది ఫ్రై. సరేనండి, ఫైనల్గా అయితే ఈ వీడియో అయితే చూసారు కదా. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.